హలో ఫ్రెండ్స్, బాగున్నారా అంతా? చూడండి, ఇది స్కూల్ అన్నమాట. మైదుకూరు మండలము, అది వచ్చేసి paallem. ఈ స్కూలు paallem అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎల్ఎఫ్ఎల్ ఉన్నాడు, అలెక్సిస్ అని సారు. చూడండి ఎంత బాగా చేపించినాడో స్కూలు. వర్షం వస్తుంటే ఆ వర్షం సౌండ్, ఆ నీళ్లు పడే సౌండ్ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది బయట అంతా. ఇలాంటి స్కూల్లో, ఇది గవర్నమెంట్ స్కూల్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఈ విధంగా చేయాలి. చేస్తే కనుక చాలా బాగుంటుంది. పిల్లలు కూడా సాయంకాలం అట్లా ఇంటర్వెల్ అప్పుడు ఆడుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఎంతో అందంగా ఉంది ఇది. వర్షం వస్తుంటే చూసేదానికి ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి స్కూళ్ళు మీ ఊర్లలో కూడా ఉన్నాయా? చూడండి, గవర్నమెంట్ స్కూల్ అంటే మనము ఏదో పెద్ద ఇది అనుకుంటారు. చూడండి స్కూల్ ఎంత నీట్గా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. టీచర్స్ అంతా ఇప్పుడు ఈ మధ్య టీచర్స్ అంతా చాలా బాగా చేస్తున్నారు స్కూళ్ళకి. స్కూల్ అంతా చూడు చెట్లు బాగా అది చూడండి, కుళాయిలు చూడండి, బయట అన్నం తిన్న తర్వాత కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి ఎంత బాగా చేపించినాడో సారు అలెక్సిస్ అని. కుళాయిలు చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉన్నాయి బండల పైన. ఒక పక్క చెట్లు, మంచి మంచి చెట్లు పెంచినాడు సారు. వర్షం వస్తుంటే చాలా చూడడానికే చాలా అంటే చాలా బాగుంది అది వాతావరణము. మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క మొక్కలు నాటించినాడు, బాగా నాటించినాడు మొక్కలన్నీ. ఆరో తలుపు దగ్గర నుంచి, గేటు దగ్గర నుంచి అది బండ పరుపు చూడండి బాగా పడిపించినాడు అన్నమాట. అది నడవడానికి అందు చాలా అంటే ఈ పక్క ఆ పక్క చెట్లు, గేటు సూపర్ అంటే సూపర్గా ఉంది స్కూలు. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది స్కూలు. బయట చూసేదానికి వాటర్ సౌండ్ చూడండి పడుతుంటే ఎంత అంటే అంత బాగుంది. Super super.